ॐ श्री महासरस्वती मातये नमः।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR naidu TV. ఈరోజు మీకు భజన పోటీ గురించి తెలియజేస్తున్నాను. శ్రీ వినాయక, శ్రీ పార్వతీమాత, శ్రీ శివలింగ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, నవగ్రహ బొడ్రాయి మొదలగు నూతన విగ్రహ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వాన పత్రిక. ఈ గ్రామంలో నూతన విగ్రహాల ప్రతిష్ట సందర్భంగా భజన పోటీ నిర్వహిస్తున్నారు. కావున ఇరు రాష్ట్రాల మన భజన కళాకారులు ఇందులో పాల్గొనవలసినదిగా మరి మరి కోరుతున్నాము. గోకులపాడు గ్రామము, మానవపాడు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. గోకులపాడు గ్రామము మనోపాడు అని కూడా అంటారు, మానపాడు అని కూడా అంటారు, జోగులాంబ గద్వాల జిల్లా. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సరం వైశాఖ శుద్ధ విధియ తేదీ 29వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం మంగళవారం నుండి శుద్ధ చవితి తేదీ 1/5/2025 గురువారం వరకు ప్రతిష్టా కార్యక్రమములు జరుగును. కావున గ్రామ ప్రజలు భక్తాదులు పాల్గొని ప్రతిష్టా కార్యక్రమములను జయప్రదం గావించి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. కార్యక్రమాల వివరాలు: 29వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం మంగళవారం ఉదయం గణపతి పూజ, పుణ్యవాచనము, నాంది మాతృక పూజ, ఋత్విగ్వ హరణము, మండప పూజ, నవగ్రహ వాస్తు సర్వతోభద్ర మండల దేవతా ఆహ్వానము, కలశ స్థాపన, మంగళహారతి, సాయంకాలం అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, దీర్ఘ హోమము, జలాదివాసము, మంగళహారతి. 29వ తేదీ. 30వ తేదీ బుధవారం ఉదయం ప్రాతకాల పూజ, దీర్ఘహోమము, శాంతి హోమము, నవగ్రహ వాస్తు సర్వతోభద్ర మండల హోమములు, మంగళహారతి. సాయంత్రం 3 గంటల నుండి విగ్రహాల ఊరేగింపు, ధాన్యాది శయ్యాది వాసములు, మంగళహారతి, రాత్రి ఉభయ రాష్ట్రాల భజన పోటీలు. అదే రోజు 30వ తేదీ రాత్రి ఉభయ రాష్ట్రాల స్థాయి భజన పోటీలు కూడా నిర్వహింపబడును. ఓకే, ఆ భజన పోటీకి సంబంధించినటువంటి వివరాలు కొద్ది తర్వాత చెప్తాను. 1వ తేదీ కార్యక్రమం చూద్దాం. 1వ తేదీ 5వ నెల 2025 సంవత్సరం గురువారం ఉదయం 7:22 మృగశిర నక్షత్రయుక్త వృషభ లగ్న శుభ పుష్కరాంశమునందు యంత్ర ప్రతిష్ట విగ్రహ బొడ్రాయి నవగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్టలు కలాన్యాసాదులు, ప్రాణప్రతిష్ఠ, నేత్రోన్మీలనము, కక్షద్వాల శ్రీ ఉమామహేశ్వర్ల కళ్యాణము, కూష్మాండ బలిదానము, పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచన కార్యక్రమములు జరుగును. కావున భక్తులు, గ్రామ ప్రజలందరూ విచ్చేసి దైవ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా 30వ తారీఖు 4వ నెల 2025వ సంవత్సరము బుధవారం రాత్రి 8 గంటలకు భజన పోటీలు నిర్వహించబడును, ప్రారంభమవుతాయి. కావున తప్పకుండా ఇరు రాష్ట్రాల మన భజన కళాకారులందరూ ఈ పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా మరి మరి మన భజన కళాకారులందరినూ కోరుతున్నాము. ఇదే విషయం గ్రామస్తులు కూడా కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, భజన పోటీకి బహుమతులు చూద్దాం. భజన పోటీలో గెలుపొందిన భజన బృందాలకు బహుమతులు ఇచ్చినటువంటి దాతలు: మొదటి బహుమతి 20,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎల్ఐసి నరసింహులు గారు. మొదటి బహుమతి 20,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎల్ఐసి నరసింహులు గారు. రెండవ బహుమతి 15,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత జయంత్ గారు. రెండవ బహుమతి 15,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత జయంత్ గారు. మూడవ బహుమతి 12,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత పి సిద్ధయ్య గారు. మూడవ బహుమతి 12,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత పి సిద్ధయ్య గారు. నాలుగో బహుమతి 10,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత కె మధు, బి గోపాల్ గారు. నాలుగో బహుమతి 10,016 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు జె మధు, బి గోపాల్ గారు. ఐదవ బహుమతి 8,016 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు జి శ్రీనివాసులు, ఎన్ మద్దిలేటి గారు. అలాగే ఆరవ బహుమతి 6,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఏ వెంకటేశ్వర్లు, కె లోకేష్ గారు. ఆరో బహుమతి 6,016 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు ఏ వెంకటేశ్వర్లు, కె లోకేష్ గారు. ఏడవ బహుమతి 4,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఆర్ మద్దిలేటి గారు. ఏడో బహుమతి 4,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఆర్ మద్దిలేటి గారు. ఎనిమిదో బహుమతి 3,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత బి వెంకటేశ్వర్లు గారు. ఎనిమిదవ బహుమతి 3,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత బి వెంకటేష్ గారు. తొమ్మిదవ బహుమతి 2,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత కె పెద్ద బుచ్చన్న గారు. తొమ్మిదవ బహుమతి 2,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత కె పెద్ద బుచ్చన్న గారు. పదవ బహుమతి 1,016 రూపాయలు ఇచ్చినటువంటి దాత బి లక్ష్మీనారాయణ.
అలాగే ప్రత్యేక బహుమతులు కూడా ఉత్తమ హార్మోనిస్టు, ఉత్తమ తబలిస్టు, ఉత్తమ గాయకుడు కూడా బహుమతులు ఉంటాయి. ఉత్తమ హార్మోనిస్టుకు 500 రూపాయలు, ఉత్తమ తబలిస్టుకు 500 రూపాయలు, ఉత్తమ గాయకుడుకు 500 రూపాయలు కూడా ఉత్తమ బహుమతులు ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. అలాగే భజన పోటీకి ముఖ్యంగా ఉండవలసినటువంటి నియమ నిబంధనలు. నియమ నిబంధనలు జాగ్రత్తగా వినండి. ఒక బృందంలో 8 మందికి తగ్గకుండా 12 మందికి మించకుండా ఉండవలేను. ప్రతి బృందంలో మొదటగా శివుని పాట తప్పనిసరిగా పాడవలేను. ఒక బృందంలో పాడిన శివుని పాట వేరే బృందంలో పాడరాదు. సినీ అనుకరణ ఉండకూడదు. మద్యం సేవించి భజన పోటీలో పాల్గొనరాదు. తుది నిర్ణయం న్యాయ నిర్ణేతలు మరియు కమిటీ వారిదే. ఎటువంటి వాదోపవాదాలకు తావులేదు. రాత్రి 7 గంటలకు డిప్పు తీయబడును. ఎన్నవ తేదీ? 30వ తేదీ భజన పోటీ ఉంటుంది కదా, అదే రోజు రాత్రి 7 గంటలకు డిప్పు తీయబడును. బృందాల సంఖ్యను బట్టి సమయం కేటాయించబడును. రాగ మార్పిడి, తాళ మార్పిడి తప్పనిసరిగా వేయవలేను, చేయవలేను. శృతి లయ సాహిత్యములకు ప్రాధాన్యత ఇవ్వబడును. సాంప్రదాయ దుస్తులు ధరించి క్రమశిక్షణ పాటించవలేను. బృందం సభ్యులు అందరూ ఒకే గ్రామస్తులై ఆధార్ కార్డు కలిగి ఉండవలేను. బృంద సభ్యులు ఒకే గ్రామస్తులై ఉండాలి. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకొని రావాలి. హార్మోనిస్టు, తబలిస్టు మినహాయింపు. ఒకే గ్రామస్తులైన హార్మోనిస్టు, తబలిస్టులు అయితే వాళ్ళు పాట కూడా పాడవచ్చు. అదే బృందానికి చెందినటువంటి హార్మోనిస్టు, తబలిస్టు కూడా అదే బృందానికి చెందిన వారైతే వీరు పాట కూడా పాడవచ్చు అని అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, చివరిగా ఈ భజన బృందానికి ఎంట్రీ ఫీజు 300 రూపాయల ఎంట్రీ ఫీజు ఉంటుంది. భజన పోటీలో పాల్గొన్న బృందాలకు భోజన వసతి కూడా కలదు, గమనించగలరు. ఆహ్వానించేవారు శ్రీ శివాంజనేయ స్వామి దేవాలయ కమిటీ, గోకులపాడు గ్రామము, మానోపాడు అన్నారు ఈడ, మానపాడు అని వాడుక భాష, మానోపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. వివరాలకు మీ అనుమానాలు నివృత్తి చేసుకొనుటకు నేను ఈ వీడియో చివరిలో పాంప్లెంట్ కూడా పెడతాను. వాటిలో ఉన్నటువంటి నెంబర్లకు ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు తప్పకుండా సహాయపడిందని మీకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
సా గ మ ప గ మ ప ని మ ప ని సా ప ని స గ స ని సా సా ని ప మ గ సా సుమన సరంజని సుమన సరంజని సుమన సరంజని ఆ సుమన సరంజని సునాద వినోదిని సురటి కళ్యాణి సరస్వతి సురటి కళ్యాణి సరస్వతి నమో స్వర రాగ దేవత నమో శ్రీరాగ దేవత. సాస సాస నిని సాస సాస మగ సాస సాస దని సాస సా మా మగ దాద మాని నిదని సా.